Guys, good morning and welcome back to new vlog. ఇప్పుడు టైం వచ్చేసి 9 అవుతుంది. మేమైతే ప్రజెంట్ మిద్ది సెంటర్, మంగళగిరి మిద్ది సెంటర్లో ఉన్న రామాలయం దగ్గర అయితే ఉన్నాను. ఎవ్రీ ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా మేము లక్ష్మీ నరసింహస్వామి తిరణాలకి ప్రతి ఇయర్ అయితే మజ్జిగ పంపిణీ చేస్తాము. ఈ ఇయర్ అయితే పుచ్చకాయలు అయితే పంపిణీ చేస్తున్నాము. ఒక 500 కిలో పుచ్చకాయలు అయితే తీసుకొచ్చాము. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇయే 500 కేజీల పుచ్చకాయలు. ఇదే రామాలయం. ప్రజెంట్ మా వాళ్ళు అయితే బయట దేవుడు వచ్చారు, లక్ష్మీ నరసింహస్వామి. సోమవారికి ఒక 2 పుచ్చకాయలు తీసుకెళ్ళి ఇద్దామని చెప్పి జగత్ అయితే ప్రసాదం కింద కాజు కట్లెట్ అయితే పంచుతున్నాడు. దేవుడు అయితే వచ్చాడు గరుడ వాహనం మీద. అయితే బయట లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి అయితే వెళ్ళొచ్చేసాము. జగత్ అయితే సామానం అడుగుతున్నాడు, పుచ్చకాయ ముక్కలు దాంట్లోనే వేసేది. ఇప్పుడే ఇద్దరు దోస్తులు కూడా వచ్చారా, దోస్తులు కూడా వచ్చాడు. ముక్కలు కూడా కోస్తున్నారు.
అయ్యి అందులో వేయడానికా?
ముక్కలు కోయడం ఇవన్నీ.
రే ఇదేంటి అలా అడగంటే సరిపోయింది కదా. వద్దులే, వేయడానికి వద్దాం. చెట్టు కింద నీడ ఉందిరా.
ఇప్పుడైతే పుచ్చకాయ ముక్కలు అయితే కోసాము, కొన్ని కోసాము, డేషాల్లోకి అయితే కొన్ని ఉంచాము. ఇంకా కోస్త ఈ దేవుడు వెళ్ళిపోతే ఈ కోస్తా ఉంటే తీసుకెళ్తా ఉంటారు ఒక్కొక్కరు. ఒక ఐదుగురేమో లోపల ఉంటారు, ఒక ఐదుగురేమో బయట ఉంటారు. ఫుల్ జనం అయితే ఆగుతున్నారు ఫుల్గా.
క్వాలిటీ పెరుగులో ముంచుతాడు పాలలోంచి తీసి. మావాడు క్వాలిటీ ముఖ్యం. ఏం చేస్తావు నీలాంటి పాపాత్మ చూసి పక్కన
అది ఆల్రెడీ స్టార్ట్ అయిందిరా.
స్టార్ట్ చేశాడు ఆల్రెడీ. ఇది ఇంతకుముందు మటన్ కొట్లో పని చేశాడు ఆయన. అరే మేకప్ ఇంకా బాగా
అమ్మాయి వేసి పంపించింది రా మేకప్, నీకు తెలియదు కానీ
ఉంటాడని చెప్పి.
మా ఆయనకి దిష్టి తగలకూడదు అని చెప్పి మేకప్ వేసి పంపించింది అలా ఆవిడ.
అరే చేస్తే పెళ్ళైన తర్వాత మేకప్ కావాలనిపిస్తుంది కుర్రాడికి. పంచే లేరండి బయట
ఉన్నారు.
అరే అది బయట మామర్ది.
అరే బయట ఉన్న తేడా
రాజు ఎటు వచ్చాయి?
నేను కడిగా బావా.
ఏం కడిగావు ఉదయం పళ్ళు కడగడం కాదు ఇక్కడ.
నువ్వు రాకముందు వచ్చేలానే
ఇప్పుడైతే పుచ్చకాయలు పంచడం అయితే అయిపోయింది, క్లోజ్ అయిపోయింది.
అయిపోయింది.
సామాన్లన్నీ సదిరేసాము. ఈ
తీసింది మేము ఉన్నది ఒకటి పంపి నాకు వీడియో.
యూట్యూబ్లో చూసుకో. సామాన్లన్నీ కడిగేసాము. వీటిలోనే పుచ్చకాయల కోసం ముక్కలు పంచాము.
రాక రాకొస్తే అంతే పని చేయాలి, సైలెంట్గా ఉండరు నీలాగా. ఒక మాట.